ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram youth front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram. యువమిత్రులందరికీ నమస్కారం. atomic habits ఐదో భాగానికి స్వాగతం. మనం గత నాలుగు భాగాల్లో అటామిక్ హ్యాబిట్స్లోని అనేక ముఖ్యమైన విషయాలు చర్చించాం. మొదటి భాగంలో మనం చిన్న చిన్న మార్పుల అద్భుత ప్రభావం ఏ విధంగా ఉంటుందో చర్చించాం. నిజమైన మార్పు రావాలంటే మన అప్రోచ్ ఏ విధంగా ఉండాలో మనం రెండవ భాగంలో చర్చించాం. అసలు ఈ అలవాట్ల నిర్మాణం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి అనేది మనం మూడవ భాగంలో చర్చించాం. ఇక నాలుగవ భాగంలో మంచి అలవాట్లు నిర్మించుకోవడం ఎలా అని చర్చించాం. ఇప్పుడు ఈ ఐదవ భాగంలో మన అలవాట్లపై మన ఇంట్లో ఉన్న వాతావరణం యొక్క ప్రభావం ఎంత ఉంటుందో మీరు ఊహించగలరా? ఈ విషయాన్ని చర్చిద్దాం. ఈ పుస్తక రచయిత James Clear చెప్పడం ఏమిటంటే, మన ఇంట్లో ఉన్న వాతావరణం యొక్క ప్రభావం మన మీద చాలా ఉంటుంది, మన అలవాట్ల మీద చాలా ఉంటుంది అని ఆయన చెప్తాడు. మన ఉంటున్న వాతావరణంలో మనం చేసుకునే చిన్న మార్పు మన జీవితంలో ఒక పెద్ద మార్పుకు దారితీసే అవకాశం ఉంది. ఇందుకు James Clear ఒక ఉదాహరణ చెప్తాడు. ఒక ప్రఖ్యాత హాస్పిటల్లో ఉండే ఒక ఫిజిషియన్ తమ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగస్తులది, వారితో పాటు హాస్పిటల్కి వచ్చే సందర్శకులకు సంబంధించిన ఒక అలవాటుని మార్చాలని నిర్ణయించుకుంటుంది. అక్కడికి వచ్చేవారు ఎక్కువ మంది ఆ హాస్పిటల్లో ఉన్న క్యాంటీన్లో మంచినీళ్ళ కన్నా ఎక్కువగా సోడా తాగేవారట. ఈ అలవాటుని ఆమె మార్చాలని నిర్ణయించుకుంది. అయితే ఇందుకోసం ఆమె వాళ్ళకి ఏదో మోటివేషన్ చేయాలని ప్రయత్నం చేయలేదు. ఆ హాస్పిటల్ క్యాంటీన్లో సోడా బాటిళ్ళు మరియు మంచినీటి బాటిళ్ళు రెండూ అందుబాటులో ఉండేవట. కానీ సోడా బాటిళ్ళు అందుబాటులో ఉండే ప్రాంతాలు ఎక్కువగా ఉండి మంచినీళ్ళ బాటిల్ ఉండే ప్రాంతాలు తక్కువగా ఉండేవట. అప్పుడు ఆ ఫిజిషియన్ కొంత పరిశోధన చేసి ప్రతి సోడా బాటిల్ పక్కన ఒక మంచినీళ్ళ బాటిల్ ఉండేట్టు, అంతేకాకుండా మంచినీళ్ళ బాటిల్ ఎక్కువ ప్రాంతాల్లో కనిపించే విధంగా అమరిక చేసిందట. ఒక మూడు నెలల తర్వాత గమనిస్తే ఎవరు ఎవరికి ఏమీ చెప్పవలసిన అవసరం లేకుండానే సోడా బాటిల్ అమ్మకాలు తగ్గి మంచినీళ్ళ బాటిల్ అమ్మకాలు పెరిగాయట. అంటే అక్కడికి వస్తున్న వారిలో ఒక ముఖ్యమైన అలవాటు మార్పు ఆమె కేవలం అక్కడి వాతావరణంలో మార్పు చేయడం ద్వారా సాధించిందన్నమాట. దీనిని బట్టి మన అలవాట్లని మన చుట్టూ ఉండే వాతావరణం ఎంత ప్రభావితం చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. సూపర్ మార్కెట్లో ఏ వస్తువులు అయితే ఎక్కువగా అమ్ముడుపోవాలని మార్కెట్ వారు కోరుకుంటారో వారు అటువంటి వస్తువులని మన ఐ లెవెల్లో అంటే కంటికి సమాంతరంగా ఉండే ఎత్తులో పెడతారట. అప్పుడు మన దృష్టి వాటి మీదకి ఎక్కువగా పోయి మనం వాటిని ఎక్కువగా కొనడం జరుగుతుందట. మన అలవాటు అన్నిటికీ క్యూ అనేది స్టార్టింగ్ పాయింట్ అని మనం ఇంతకు ముందే తెలుసుకున్నాం. క్యూ అంటే మన అలవాటుని ట్రిగర్ చేసేది. మన ఇంద్రియాలు అన్నిట్లో మన కన్ను ప్రధానమైనది. ఈ విషయం మనకు తెలిసినదే. మనం వేటిని అయితే ఎక్కువగా చూస్తూ ఉంటామో వాటి ప్రభావం మన మెదడు మీద పడుతూ ఉంటుంది. అంటే మన కంటికి ఏ వస్తువులు అయితే ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయో వాటి ప్రభావం మన మెదడు మీద ఎక్కువ అన్నమాట. కాబట్టి విజువల్ క్యూస్ అనేవి మన అలవాటులో కీలక పాత్ర వహిస్తాయి. దీని అర్థం ఏమిటంటే మనం మన ఇంట్లోని వాతావరణాన్ని తగిన విధంగా తయారు చేసుకోవడం ద్వారా మంచి అలవాట్లు తేలిగ్గా నిర్మాణం చేసుకోవచ్చు. ఒక వయోలిన్ లేదా గిటార్ సాధన రోజు చేయాలనుకునే వాళ్ళు ఆ వయోలిన్ని ఎక్కడో బాక్స్లో పెట్టేసి దాచి ఉంచితే రోజు సాధన చేయడం కష్టం అవుతుంది. కాబట్టి రోజు సాధన చేయాలంటే అది మన కంటికి స్పష్టంగా కనిపించేట్టుగా మనం దాన్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం రోజు పుస్తక పఠనం చేయాలంటే ఆ పుస్తకం ఎక్కడో దూరంగా బుక్ షెల్ఫ్లో కనుక ఉంటే మనం పుస్తక పఠనం రోజు చేయడం కష్టం అవుతుంది. కాబట్టి అది మనకి కనిపించే విధంగా అందుబాటులో ఉండేట్టు ఏర్పాటు చేసుకోవాలి. James Clear తన గురించి ఒక ఉదాహరణ చెప్పాడు. తను ప్రతినిత్యం యాపిల్స్ తినాలి అని ఆయన అనుకునేవారట. అందుకోసం ఆయన ఎన్నో యాపిల్స్ కొనుక్కొచ్చి ఫ్రిడ్జ్ లోపల దాచి ఉంచారట. కానీ ఆ విషయం మర్చిపోవడం వలన యాపిల్స్ అన్ని పాడైపోయావట. ఆ తర్వాత అతను కొంత ఆలోచించి యాపిల్స్ని వంటగదిలో తన కంటికి కనిపించే విధంగా ఉంచుకోవడం మొదలుపెట్టాడట. కొన్నాళ్ళకి అతనికి రోజు యాపిల్స్ తినడం అలవాటైందట. మనం ఎక్కువగా మంచినీళ్ళు తాగాలి అని అలవాటు చేసుకోవాలంటే ఒక బాటిల్ నిండా నీళ్లు నింపుకొని మనకి దగ్గరగా ఉంచుకుంటే అది తేలిక అవుతుంది. కాబట్టి మనం ఎటువంటి అలవాట్లు నిర్మించుకోవాలని అనుకుంటున్నామో దానికి సంబంధించిన క్యూస్ మనకి స్పష్టంగా కనిపించే విధంగా మన ఇంటి వాతావరణాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. James Clear మరొక ముఖ్య విషయం కూడా చెప్తాడు. అదేంటంటే మన ఇంట్లోని వస్తువులతో లేక అందులోని ప్రాంతాలతో మనకు ఉండే సంబంధం. అంటే మన అలవాట్ల నిర్మాణంలో మనకి మన ఇంట్లో ఉండే గదులతో ఉండే సంబంధం, ప్రాంతాలతో ఉండే సంబంధం వస్తువులతో ఉండే సంబంధం కూడా కీలక పాత్ర పోషిస్తుంది. అది మనకి అర్థం కావడానికి James Clear ఒక మంచి ఉదాహరణ చెప్తాడు. సైంటిస్టులు చేసిన ఒక పరిశోధన గురించి ఆయన ఈ విధంగా వివరించాడు. ఇన్సోమ్నియాక్స్ ఉంటారు కదా, అంటే నిద్రలేమితో బాధపడేవాళ్ళు. అటువంటి కొందరికి సైంటిస్టులు ఈ విధమైన సూచన చేశారట. వారికి బాగా నిద్ర వచ్చినప్పుడు మాత్రమే మంచం దగ్గరికి వెళ్ళాలని, అప్పటిదాకా వేరే గదిలోనో లేదా వేరే ప్రాంతంలో నిద్ర వచ్చేంత వరకు వేచి ఉండమని చెప్పి, ఎప్పుడైతే నిద్ర వస్తుందో అప్పుడే మంచం దగ్గరికి వెళ్ళమని వాళ్ళు చెప్పారట. ఈ విధంగా కొన్నాళ్ళు జరిగిన తర్వాత మంచానికి వారి నిద్రకి ఒక అసోసియేషన్ లాగా ఏర్పడి మంచం చేరగానే వారికి తేలిగ్గా నిద్ర రావడం మొదలైందట. విద్యార్థులైతే తమ చదువుకోవడానికి ఏదైతే టేబుల్ లాంటిది ఏర్పాటు చేసుకుంటారో ఆ టేబుల్ని చదువుకోవడానికి మాత్రమే వాడమని చెప్తారు. మొబైల్ ఫోన్ చూడడం లాంటివి, వీడియో గేమ్స్ ఆడడం లాంటివి ఆ టేబుల్ దగ్గరగానో లేక స్టడీ రూమ్లోనో కాకుండా ఇంకా వేరే ప్రాంతంలో చేయాలని సూచిస్తాడు. దీనివల్ల జరిగేది ఏమిటి? ఆ టేబుల్ దగ్గరికి లేదా ఆ స్టడీ రూమ్లోకి రాగానే చదువు మీదకి ధ్యాస మళ్ళుతుందన్నమాట. అదేవిధంగా మనం ఎప్పుడైనా క్రియేటివ్గా అంటే సృజనాత్మకంగా ఆలోచించవలసిన అవసరం ఏర్పడితే మనం ఎప్పుడు పనిచేసే ప్రాంతంలో కాకుండా, అంటే మన మేడ మీదకి వెళ్ళడమో లేదా మనకు నచ్చే మరో ప్రాంతానికో వెళ్తే కనుక మన సృజనాత్మకత వెలికి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధంగా మనం ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, చదువుకోవడానికి, ఎంటర్టైన్మెంట్కి ప్రతి అలవాటుకి ఒక ప్రత్యేకమైన స్పేస్ ఏర్పరచుకోగలిగితే మనం వాటిని సాధన చేయడం తేలికవుతుంది. తాను ఇదే పద్ధతి ఫాలో అవుతానని, వన్ స్పేస్ వన్ యూస్ తన మంత్రం అని James Clear చెప్తాడు. కాబట్టి మనం కనుక ఈ స్ట్రాటజీని కొన్నాళ్ల పాటు ఆచరించగలిగితే మంచి అలవాట్ల నిర్మాణానికి సహకరించే వాతావరణం తయారవుతుంది. అప్పుడు స్టడీ టేబుల్ దగ్గర లేదా వర్క్ డెస్క్ దగ్గర కూర్చోగానే మనకి ఫోకస్ వస్తుంది. రిలాక్సేషన్ కోసం మనం ఒక స్పేస్ ఏర్పాటు చేసుకుంటే అక్కడికి వెళ్ళగానే మనకు రిలాక్సేషన్ వస్తుంది. మన బెడ్రూమ్ లేదా మన మంచం మీద మనకి వెంటనే నిద్రపడుతుంది. James Clear ఎంతో పరిశోధన చేసి చెప్పిన ఈ విషయాలు మనందరికీ బాగా ఉపయోగపడతాయి కదా. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.